యోబు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయంలో ఉన్న పద్నాలుగు వచనములు అప్పుడు యోబు ఇలాగున ఇచ్చెను శక్తి లేని వానికి నీవు ఎంత సహాయము చేసితివి బలము లేని బాహువును ఎంత బాగుగా రక్షించితివి జ్ఞానము లేనివానికి నీవెంత చక్కగా ఆలోచన చెప్పితివి సంగతిని ఎంత చక్కగా వివరించితివి నీవు ఎవని ఎదుట మాటలను ఉచ్చరించితివి ఎవని ఊపిరి నీలో నుండి బయలుదేరినది జలముల క్రిందను వాటి నివాసుల క్రిందను ఉండు ప్రేతలు లాడుదురు ఆయన దృష్టికి పాతాలము కూపము బట్ట బయలుగా ఉన్నది శూన్య శూన్యమండలముపైని ఉత్తర దిక్కుననున్న ఆకాశ విశాలమును ఆయన పరచను శూన్యముపైని భూమిని ప్రేలాడచేసెను వాటి క్రింద మేఘములు చినిగిపోకుండా ఆయన తన మేఘములలో నీళ్లను దాని దానిమీద మేఘమును వ్యాపింపజేసి ఆయన తిన సింహాసనపు కాంతిని మరుగుపరిచెను వెలుగు చీకటుల సరిహద్దుల వరకు ఆయన జలములకు హద్దు నియమించెను ఆయన గద్దింపగా ఆకాశ విశాల స్తంభములు విస్మయముంది అదరును తన బలము వలన ఆయన సముద్రమును రేపును తన వివేకము వలన రాహాబును పగులగొట్టును ఆయన ఊపిరి విడువగా ఆకాశ విశాలములకు అందము వచ్చును ఆయన హస్తము పారిపోవు మహాసర్పమును పొడిచెను ఇవి ఆయన కార్యములలో స్వల్పములు ఆయనను గూర్చి మనకు వినబడుచున్నది మిక్కిలి మెల్లనైన గుసగుస శబ్దము పాటిదే కదా గర్జనులు చేయు ఆయన మహాబలము ఎంతైనది గ్రహింపగలవాడెవడు ఇంతటితో యోభు గ్రంథములోని ఇరవై ఆరవ అధ్యాయంలో ఉన్న పద్నాలుగు వచనములు పూర్తి చేయబడినవి